వస్తుంది చూసావా?
అవును, స్ప్రే చేసిన ఖర్చు అది.
ఓన్లీ ఏది అదే కదా, ఓన్లీ
ఫోటో తీయను, ఫోటో.
చాకు చాకు
ఇవన్నీ తీసుకెళ్ళాం కదా.
దగ్గరికి దగ్గరికి.
స్మెల్ వస్తుంది.
ఇగో అది మూత కూడా ఉంది ఇక్కడ.
బ్లాక్ స్మెల్ వచ్చినట్టు వస్తుంది.
అది అది కూడా తీసుకో.
ఇది స్ప్రే బాటిల్.
Spray bottle.
ఈ స్ప్రే బాటిల్, కత్తి, బ్లౌజెస్.
బ్లౌజులు అవి.
ఇవన్నీ రెడీ చేసి పెట్టుకో. ఏది?
పైకి గ్లౌస్
పిఎస్ఓ తీసుకో. పైకి వచ్చి వాళ్ళు రాలేదంట పైకి.
ఏది ఇదే.
మేమే.
గ్లౌజెస్ ఉన్నాయి లోపల.
ఫాస్ట్ కొట్టు, ఒక్కటే కొట్టు. ఒకసారి క్లిక్ చేయరా ఫ్రంట్ ఫార్వర్డ్, స్లో కాదు. ఆ, చాలు.
కెమెరా ఉండబట్టి.
అదే నిన్న నిన్న పెద మొత్తం ఉబ్బిపోయి ఉన్నది.
అన్ని దెబ్బలు. ముగ్గురు వచ్చిరమ్మా.
వాళ్ళు మొత్తం ముగ్గురు, కింద ఒక అమ్మాయి ఉంది.
మామూలుగా జన మీ- మీ ఇద్దరిని కట్టేశారా? ఆ, చెప్పండి, ఏం జరిగింది?
క్లాక్కి వాళ్ళు డ్యూటీ నుంచి వచ్చారంట. ఇద్దరు లేడీస్, ఒక జెంట్స్ వచ్చారు. ఒక జెంట్స్ వచ్చి ఏం చేశారంటే జస్ట్ ఇల్లు చూసుకొని వెళ్ళిపోయింది. ఇల్లు చూసుకొని వెళ్ళిపోయినాక నైట్ టెన్ ఓ క్లాక్కి టెన్ థర్టీకి వచ్చారు. వచ్చి వాళ్ళు ఏం చేసిందంటే ఒక లేడీ షర్ట్ తోటి వచ్చి అంకుల్ అని డోర్ కొట్టింది. కెమెరాస్ అని చెక్ చేసింది. చెక్ చేస్తే కనబడలేదు. అది షోల్డర్ వెనక సైడ్ పెట్టి వాళ్ళ ఇంటి సైడ్ మాట్లాడుతుంది. ఆంటీ డోర్ తీసి ఏం కావాలి మీకు, ఈ నైట్ రెంట్ ఇవ్వను అని అంటే, లేదు నాకు కావాలి ఖచ్చితంగా రెంట్, ఈ నాకు బయట ఎలగొడుతున్నారు, నాకు ఖచ్చితంగా రెంట్ కావాలంటే ఇది వద్దు రేపు మార్నింగ్ రండి అని చెప్పింది ఆంటీ. వినలేదు. సరే ఒక టెన్ మినిట్స్ ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకొని వెళ్ళిపోయారు కదా అనేసి బయటకి గేట్ తీసి తొంగి విషయం అంకుల్ పైకి వెళ్ళి వచ్చింది. అరే ఓ పక్కకు ఎదురుంటే వాళ్ళతో మాట్లాడుతున్నారు కదా అనేసి ఆంటీ అనుకుంటుంది. ఇంకా రావట్లేదు అనేసి గోడ చూసి ఆ ఎదురుంటే వాళ్ళు ఎవ్వరు కనబడకపోతే పది నిమిషాలు ఇరవై నిమిషాలు అయింది. వాళ్ళు ఆంటీ వచ్చే శబ్దం గజ్జల శబ్దం చూసి అతన్ని సైలెంట్ కూర్చోబెట్టింది అంకుల్ని. సైలెంట్ కూర్చోబెట్టి అక్కడి నుంచి ఆంటీ వెళ్ళిపోయింది, కిందికి వెళ్ళిపోయి ఇక వాళ్ళు సౌండ్ ఏంటంటే బ్లడ్ వచ్చేటట్టు కొట్టేసి నోట్లో బట్ట పెట్టి చేతులు కట్టేసారు. వాళ్ళు ఏమైంది లోపల నుంచి అటాక్ చేసేసింది. ఏమో ఎక్కడ పైన ఫ్యామిలీస్ ఎవరైనా ఏడుస్తారో నొల్లైతుందో ఏమైతుందో అనేసి మా ఇంటి వెనక సైడ్ వచ్చేసి శ్రీను నవనీత అని పిలుస్తుంది అన్నట్టు. సాయి ఏంటి ఏంటి ఏమైంది ఏమైంది అంటే అప్పుడు పక్కకున్న బ్యాషెస్ లేపేసరికి వెంటనే వాళ్ళని ఒత్తేసరికి రీ సౌండ్ మేక శబ్దం ఎట్లా వస్తుంది అట్లా శబ్దం వస్తుంది అంకుల్ వాయిస్. అంకుల్ శబ్దం అట్లా వచ్చేసరికి వెంటనే ఏమైంది అయ్యో వస్తుంది ఎవరు ఎవరు మనకి అప్పుడే వెంటనే కిందికి వెళ్ళిపోయేసరికి పరిగెత్తి వెళ్ళిపోయారు వాళ్ళు. పరిగెత్తి వెళ్ళిపోయేసరికి నేనేం చేస్తా, అంకుల్ అక్కడికి ఇక్కడ కట్ట మాప్ కట్ట ఉంటుందంట, ఆ కట్ట తీసుకొని వెనక కొడతానికి వెళ్ళేసరికి ఆయన ఓపిక అయితలేదు. ఓపిక అయిపోయేసరికి మేమందరం వెళ్ళేసరికి బ్యాట్సెస్ అక్కడి నుంచి వెళ్ళేసరికి నేను కట్ట తీసుకొని కొట్టిన వాళ్ళని. కట్ట తీసుకొని కొట్టి ఏంది అట్లా ఇట్లా అనేసరికి నెత్తి మీద నాలుగైదు దెబ్బలు కొట్టేసరికి కోమలాగా అయిపోయింది. ఆయనకి డ్రింక్ చేసింది, ఒక గోవా వేసుకొని డ్రింక్ చేసింది, అక్కడ కింద పడిపోయింది.
ఓకే.
ఒక లేడీ వచ్చి ఏమంటుంది, అన్నయ్య నీకేమైంది అని అంటే, ఇప్పటిదాకా నువ్వు ఉన్నావు కదా యాక్షన్ చేసినావు కదా, ఏ దేనికోసం వచ్చిర్రు మీరు అనేసి బాగా కొడితే లాస్ట్ చెప్పింది, వీళ్ళిద్దరు ముసలోళ్ళు ఉంటారు, వీళ్ళకి ఎవరికి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు, వీళ్ళు ఉండేది ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు, ఒక అల్లుడు, ఇద్దరు అల్లుళ్ళు వేరు, ఒక అల్లుడు ఉన్నారు అనేసి వీళ్ళింటికి వీళ్ళని చంపడానికి రాలేదు, వీళ్ళని కొట్టి తీసుకొని గోల్డ్ బంగారము పైసా తీసుకొని వచ్చినాము అని చెప్తుంది ఆ లేడీ. అంటే నీకు వెనక ఎంతమంది ఉన్నారు అనేసి ఇంకొక third member six o'clock వచ్చింది, థర్డ్ మెంబర్ కూడా వచ్చి జాయిన్ అయింది ఆమె, థర్డ్ మెంబర్ జాయిన్ అయింది.
తర్వాత వచ్చింది.
అయితే నేను పక్కకే ఉంటాను కదా అనేసి ఇంట్రాగేషన్ ఏంటంటే మార్నింగ్ నేను నాకు కాల్ వీళ్ళకి నైట్ స్ప్రే వేసిరా వాళ్ళు ఏం వేసిరో తెలియదు కదా, వీళ్ళ కూతుర్లకు ఫోన్ చేస్తే రాత్రి డాడీ ఎలా ఉన్నాడంటే బాగానే ఉంది పర్వాలేదు, మా పిల్లల ఫ్యామిలీ తోటి ఇక్కడ ఈమెనే మన ఎంతో అంతమందికి చూసాను ఈమెని ఇక్కడ, అందుకని వీళ్ళే సూసైడ్ చేయడానికి చేసి వీళ్ళ ఆంటీని అంకుల్ని.
లెవెన్ లెవెన్ థర్టీకి అట్లా ఇంటికి వచ్చారనమాట. రెంట్కి కావాలి, రూమ్ రెంట్కి కోసం వచ్చాము అనేసి. అయితే రూమ్ రెంట్ కోసం వచ్చాక మా మమ్మీ మా మమ్మీ ఏం చేసింది, డోర్ ఓపెన్ చేయలే, విండో నుంచి ఓపెన్ చేసి ఏం కావాలి అని అడిగితే, మాకు వేరే పక్కన గదిలో ఓనర్స్ ఉంటారు, వాళ్ళు ఈ టైంకి మమ్మల్ని ఎలగొట్టేశారు, గొడవైంది, అందుకోసం మేము వచ్చేసాం అక్కడ నుంచి. మాకు ఇక్కడ మీ దగ్గర రెంట్ టూలెట్ అని బోర్డు ఉంది, అది చూసి వచ్చాము, మాకు ఇప్పుడు రెంట్కి ఇవ్వండి అని. అంటే మా డాడీ వాళ్ళు అన్నారు, ఇప్పుడు కాదు, ఈ టైం కాదు, రేపు మార్నింగ్ రండి, ఈ నైట్ ఎక్కడ ఇప్పుడు ఈ నైట్ అయితే మేము ఇవ్వమనేసి. అయితే అది పెట్టేసి క్లోజ్ చేసేసారు విండో. క్లోజ్ చేశాక వీళ్ళు క్లోజ్ చేయగానే వాళ్ళు ఏం చేశారు, స్టెప్స్ ఎక్కేసి రూమ్లోకి వెళ్ళిపోయారు.
మా డాడీ వాళ్ళు లాక్ వేయలేదంట. లాక్ వేయలే అనేసి మళ్ళీ వాళ్ళు బయటకు వచ్చి లాక్ తీసుకుని పైకి వెళ్ళేసరికి వాళ్ళు పైనే ఉన్నారు. వాళ్ళు పైనే ఉండి మీదికి అటాక్ చేశారు. అటాక్ చేసి అగో అలా ఇలా ఇదంతా ఇగో బట్ట గుచ్చి అంతా చేసి
ఇక నోట్లో బట్టలు పెట్టి స్ప్రే కొట్టి ఇదంతా కొట్టి
కొట్టి బట్ట కొట్టి.
అట్లా అటాక్ చేశాను.
ఇక పెదవులకి మొత్తం బ్లడ్.
అది చేస్తే మా మమ్మీ మా మమ్మీ ఇంకా రావట్లేదు ఏంది ఇంత టైం పడుతుందని బయటికి వెళ్ళేసరికి ఇక వాళ్ళు సౌండ్ వినేసి మా మమ్మీ అరుపులకి బయటికి ఉరుకొని వచ్చి వచ్చేసారు. ఇక బయటికి వెళ్ళిపోయారు గేట్ బయటికి. వాళ్ళని ఇక అక్కడే గల్లీ వాళ్ళందరూ పట్టుకొని ఇక పిఎస్ అప్పగించేసారు.